ఒకసారి మీరే ఊహించండి, INDIA vs AUSTRALIA Ahmedabad లో T twenty World Cup final. మనందరికీ తెలిసిన విషయమే, ట్వంటీ ట్వంటీ త్రీ ఫైనల్లో India hot favourites and India world కప్ని గెలవడాన్ని కల్లారా చూడాలని ఒక లక్ష మంది ఫ్యాన్స్ బ్లూ జెర్సీలు వేసుకుని వచ్చారు. కానీ ఆస్ట్రేలియా మన ప్లేయర్స్ని, అక్కడున్న లక్ష మంది ఫ్యాన్స్ని అండ్ ఆల్సో కోట్ల మంది ఇండియన్ ఫ్యాన్స్ని ఏడిపించి వెళ్ళారు. పదికి పది మ్యాచ్లు గెలిచిన ఇండియన్ టీంని ఫైనల్లో ఆఖరి మెట్టుకాడ ఆస్ట్రేలియా ఓడించి ఆ వరల్డ్ కప్ని సొంతం చేసుకుంది. మరి ఈసారి జరిగే టీ ట్వంటీ వరల్డ్ కప్ని చూస్తే మాత్రం India and Australia two favourites, చాలా అంటే చాలా ఫేవరెట్స్ ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలవడానికి. అండ్ ఈ రెండు జట్లు ఫైనల్లో కలవడానికి చాలా నిండుగా ఉన్నాయి ఛాన్సెస్. మరి twenty twenty three O D I World Cup ఫైనల్లో జరిగిన డిఫీట్ని కసితీరా పగ తీర్చుకునేందుకు ఒక చాలా మంచి సువర్ణ అవకాశం ఉంది టీమిండియాకి. అసలు ఆస్ట్రేలియా జట్టు ఈసారి జరిగే టీ ట్వంటీ వరల్డ్ కప్ ఫైనల్లోకి ఎందుకు వస్తుందో అండ్ ఆస్ట్రేలియా టీం యొక్క బలాలు అండ్ బలహీనతలు ఏంటో నేను ఈ వీడియోలో చెప్తాను. ముందుగా మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మీ అమూల్యమైన ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది ఇలాంటి వీడియోస్ మీకోసం మరెన్నో చేయాలని. ఈ టీంని బాగా చూసుకోండి, చాలా సరిగ్గా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఈ టీం పేరే ఆస్ట్రేలియా. ఐసీసీ ర్యాంకింగ్స్లో నెంబర్ టూ పొజిషన్లో ఉంది. సక్సెస్ పర్సంటేజ్ చూస్తే మాత్రం కేవలం భారత్ తర్వాత వీరే ఉన్నారు. అండ్ గత వరల్డ్ కప్ నుంచి వాళ్ళు కేవలం ఒకటే సిరీస్ ఓడిపోయారు, అది కూడా ఇండియా చేతిలోనే. కానీ అది పక్కన పెడితే వారు ఎదురులేని శక్తి. వీరి దగ్గర చాలామంది త్రీ డీ ప్లేయర్స్ ఉన్నారు. బ్యాటింగ్లో విధ్వంసకర బ్యాటర్లు ఉన్నారు, బౌలింగ్లో ఎంతో డెప్త్ ఉంది. కానీ వీరి స్ట్రాటజీ ఏంటి, ఈ టీం యొక్క బలాలు ఏంటి, ఏవైనా బలహీనతలు అసలు ఉన్నాయా అండ్ గాయాలు వీరిని వేధిస్తున్నాయా? ఈ వీడియోలో వీటన్నిటి గురించి మనం తెలుసుకుందాం. మనం ఆస్ట్రేలియా గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే వారు తమ ప్రొఫెషనల్ స్క్వాడ్ని ప్రకటించారు. వరల్డ్ కప్ యొక్క సన్నాహాలు జరుగుతున్నాయి. చూడండి, ఇదైతే నిజం, మగవారు చాలా త్వరగా ముందుకు సాగిపోతారని అంటారు. కానీ నిజం చెప్పాలంటే నేనైతే నవంబర్ పంతొమ్మిదిన India versus Australia O D I World Cup final Ahmedabad దగ్గరే ఉన్నాను. సడన్గా నిద్రలో నుంచి లేచి కూడా పదికి పది మ్యాచ్లు గెలిచిన టీమిండియా అలా ఎలా ఓడిపోయిందని ఇంకా నమ్మశక్యంగానే ఉండదు నాకైతే. అండ్ ఎంతో బాధ ఉంటుంది ఆ రోజును తలుచుకుంటేనే. ఆ మ్యాచ్కి ప్రతీకారంగా India versus Australia T twenty World Cup twenty twenty ఫోర్లో ఇండియా చాలా అద్భుతంగా ఆడి ఆస్ట్రేలియాని ఇంటి ముఖం చూపెట్టింది. ఆ తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీ సెమీఫైనల్లో కూడా వాళ్ళని ఇంటి దారి పట్టించింది. కానీ ఆ జట్టు మీద ఎంత ప్రతీకారం తీర్చుకున్నా కానీ November nineteenth twenty twenty three World Cup final అనేది మాత్రం ఇంకా గుచ్చుకుంటూనే ఉంటుంది. ఇక్కడ మనం ఇంకొక విషయం ఏం తెలుసుకున్నామంటే అది అమ్మాయిల క్రికెట్ అయినా అండ్ అబ్బాయిల క్రికెట్ అయినా వీళ్ళని మాత్రం ఫైనల్కి ముందే ఓడించాలి. అంటే సెమీఫైనల్లో కానీ గ్రూప్ స్టేజ్లోనే ఇంటి ముఖం పట్టించాలి. ఒకవేళ వీళ్ళు గనక ఫైనల్కి వస్తే మాత్రం ఖచ్చితంగా ట్రోఫీని పట్టుకొని వెళ్తారు. కానీ అలా ఎందుకు? ఎందుకంటే వారి దగ్గర ఉంది అలాంటి టీం.
మనందరికీ తెలుసు, మీరు పదికి పది మ్యాచ్లు గెలిచినా, లీగ్ స్టేజ్లో వారిని మట్టి కరిపించినా కానీ వాళ్ళు కనుక ఫైనల్కి వచ్చారంటే మాత్రం మనకు తెలిసిన విషయమే ఏమవుతుందో. ఈసారి జరిగే టీ ట్వంటీ వరల్డ్ కప్లో టోర్నమెంట్ గెలిచే ఫేవరెట్స్గా నెంబర్ వన్లో భారత్ ఉంటే నెంబర్ టూలో ఆస్ట్రేలియా ఉందని చెప్పుకోవచ్చు. గ్రూప్ స్టేజ్లో ఇండియా అండ్ ఆస్ట్రేలియా ఒకటే గ్రూప్లో లేరు. అండ్ ఈ గ్రూప్ స్టేజ్లో ఆస్ట్రేలియా ఖచ్చితంగా ముందుకు వెళ్తుంది. అండ్ సూపర్ ఎయిట్స్లో ఇండియా అండ్ ఆస్ట్రేలియా ఒకటే గ్రూప్లో ఉండబోతుంది. ఒకటే గ్రూప్లో ఉండడం వల్ల ఏంటి అడ్వాంటేజ్ అంటే ఇండియా అండ్ ఆస్ట్రేలియా సెమీఫైనల్లో తలపడరు. ఎందుకంటే గ్రూప్లో ఉన్న నెంబర్ వన్ పొజిషన్ ఆపోజిషన్ గ్రూప్లో ఉన్న నెంబర్ టూ పొజిషన్తో ఆడతారు సెమీఫైనల్. అండ్ ఆ ఆపోజిషన్ గ్రూప్లో ఉన్న నెంబర్ వన్ పొజిషన్ మన గ్రూప్లో ఉండే నెంబర్ టూ టీంతో సెమీఫైనల్ ఆడతారు. అంటే దీని అర్థం ఇండియా అండ్ ఆస్ట్రేలియా సెమీఫైనల్లో కలవరు, కలిస్తే ఫైనల్లోనే కలుస్తారు. ఆస్ట్రేలియా జట్టును మనం గమనిస్తే ఈ టీంలో చాలా విషయాలు ఉన్నాయని మనకు అర్థమవుతుంది. అండ్ వాళ్ళు ప్రకటించిన ప్రొవిజనల్ స్క్వాడ్లో Mitchell Marsh captain, Travis Head, Xavier Bartlett, Cooper Connolly, Pat Cummins, Tim David, Cameron Green, Nathan Ellis, Josh Hazlewood, Josh Inglis చాలా మంచి player, Matthew Kuhnemann, Glenn Maxwell last World Cup అతనికి, Matthew Short and also Marcus Stoinis and Adam Zampa. ఈ టీం యొక్క పేర్లను వింటుంటే లేదా చదువుతుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇది నిజంగా చాలా మంచి టీం అని. ఇక్కడ మనం వారి బలాలేంటో తెలుసుకుందాం. ఈ జట్టు యొక్క మెయిన్ బలం ఏంటంటే ఐసీసీ ఈవెంట్స్లో ఎలా గెలవాలో వాళ్ళకి తెలుసు. ఒక ఐసీసీ ఈవెంట్ వచ్చిందంటే చాలు వారిలోని అత్యుత్తమ ప్రదర్శనను బయటికి తీసుకొని వస్తారు. ఇది తరతరాలుగా ఆ జట్టుకున్న ప్రత్యేకత. నిజం చెప్పాలంటే మిచెల్ మార్ష్ క్యాప్టెన్సీలో ఈ టీం చాలా అద్భుతంగా ఉంది. ఓపెనింగ్ నుండి మొదలు పెడితే ఓపెనర్లు Travis Head and Mitchell Marsh, వీరు ఒక ఆరు ఓవర్లు క్రీజ్లో ఉండి ఆడితే మాత్రం మ్యాచ్ను మన నుండి చాలా వరకు దూరం చేసేస్తారు. ఆల్రెడీ ప్రపంచంలోని అత్యంత విధ్వంసకరమైన ఓపెనర్ల జాబితాలో టాప్ వన్ లేదా టూలో ఉంటారు వీరు. వీళ్ళు అక్కడో మ్యాచ్ ఇక్కడో మ్యాచ్ పర్ఫామ్ చేసే ప్లేయర్స్ కాదు, వీళ్ళు చాలా కన్సిస్టెంట్గా ఆడుతూ ఉంటారు. ఇక వేరే ప్లేయర్ల వైపు చూస్తే మాత్రం చాలామంది త్రీ డీ ప్లేయర్స్ వీళ్ళు. ట్రావిస్ హెడ్ కూడా బౌలింగ్ చేస్తాడు అండ్ ఆల్సో మిచెల్ మార్ష్ కూడా బౌలింగ్ చేస్తాడు. Josh Inglis wicket keeper, Cameron Green మనందరికీ తెలుసు, బౌలింగ్ అండ్ బ్యాటింగ్ రెండూ చేస్తాడు. మార్కస్ స్టోయినిస్ అదే పని చేస్తాడు. గ్లెన్ మ్యాక్స్వెల్ కూడా అదే చేస్తాడు. టిమ్ డేవిడ్ అదే చేస్తాడు. ప్యాట్ కమింగ్స్ కూడా అదే చేస్తాడు. వీళ్ళందరూ చాలా మంచి ఆల్రౌండర్లు. వీళ్ళ టీం మొత్తం ఆల్రౌండర్లతో నిండిపోయి ఉంటుంది ఎప్పుడైనా. వీళ్ళ యొక్క బౌలింగ్ ఆప్షన్స్ చూసుకుంటే మాత్రం కీపర్ మినహా మిగతా పది మంది బౌలింగ్ చేయగల సమర్థులు. అండ్ వీళ్ళ బ్యాటింగ్ చూసుకుంటే మాత్రం నెంబర్ ఎయిట్ నెంబర్ నైన్ వరకు కూడా బ్యాటింగ్ చేసే అంత సత్తా ఉంది ఈ ప్లేయర్స్కి. వీళ్ళ బలాలు చూశాక మాత్రం నాకైతే నిజంగా అసూయ కలిగింది. అలాంటి టీం ఉంది వీళ్ళకి. ఒకవేళ వీరు కనుక వాళ్ళ సామర్థ్యానికి తగ్గట్లు ఆడితే మాత్రం మనందరికీ తెలుసుగా ఏమవుతుందో.
ఇప్పుడు వీరి యొక్క బలహీనతల గురించి ఆలోచిస్తే నాకు కనిపించే అతిపెద్ద బలహీనత ఏంటి అంటే ఇంజురీస్. ఎందుకంటే చాలామంది ప్లేయర్స్కి చాలా త్వర త్వరగా ఇంజురీస్ అవుతూ ఉంటారు వీళ్ళు. జాష్ హేజిల్వుడ్ని తీసుకున్నా, ప్యాట్ కమిన్స్ని తీసుకున్నా, కెమెరాన్ గ్రీన్ కానివ్వండి, గ్లెన్ మ్యాక్స్వెల్ కానివ్వండి, ఇలా చాలామంది ప్లేయర్స్ ఇంజురీ ప్రోన్ ప్లేయర్స్. వీళ్ళు చాలా త్వరగా గాయాల బారిన పడిపోతూ ఉంటారు. ఒక చిన్న గాయం జరిగినా మాత్రం మొత్తం తలకిందులు అయిపోయే అవకాశం ఉంది. ఇది ఈ టీం యొక్క మొదటి బలహీనత. ఇక రెండో విషయానికి వస్తే మాత్రం డెత్ బౌలింగ్లో కొంచెం సమస్య ఉండవచ్చు. ఎందుకంటే న్యూ బాల్తో జాష్ హేజిల్వుడ్ చూసుకుంటాడు మొత్తం బౌలింగ్ని, అండ్ మిడిల్ ఓవర్స్లో ప్యాట్ కమింగ్స్ చూసుకుంటాడు. కానీ చివర్లో వారు స్టార్క్ని మిస్ అవుతారు. ఎందుకంటే మిచెల్ స్టార్క్స్ టీ ట్వంటీ ఇంటర్నేషనల్స్కి రిటైర్మెంట్ ప్రకటించాడు ఆల్రెడీ. స్టార్క్ లాంటి బౌలర్ లేకపోవడం వాళ్ళకి పెద్ద ఎదురుదెబ్బే అని చెప్పొచ్చు టీ ట్వంటీ వరల్డ్ కప్లో. అంటే ఆస్ట్రేలియన్ ప్లేయర్స్ ఇప్పుడు Nathan Ellis and Xavier Bartlett మీద ఆధారపడి ఉంటారు డెత్ బౌలింగ్లో. కానీ నిజం చెప్పాలంటే వారికి వరల్డ్ కప్ ఎక్స్పీరియన్స్ లేదు. అండ్ వరల్డ్ కప్ లాంటి స్థాయిలో డెత్ బౌలింగ్ చేయడం అంటే చాలా కష్టమనే చెప్పాలి. కాబట్టి డెత్ బౌలింగ్లో వీళ్ళకి ఒక చిన్న ఆందోళన కలిగించే విషయం అని చెప్పుకోవచ్చు మనం. ఇప్పుడు స్పిన్ డిపార్ట్మెంట్ చూసుకుంటే Matthew Kuhnemann and Adam Zampa. Zampa గురించి మనందరికీ తెలిసిందే, బోలెడంత ఎక్స్పీరియన్స్ ఉంది అతనికి. కానీ కూనమెన్ వరల్డ్ కప్ స్థాయిలో ఆశించిన ఫలితాన్ని ఇవ్వగలడా అనేది ఒక చిన్న ప్రశ్న. ఈ టీంలో బ్యాకప్ కీపర్గా ఎవరూ లేరు, కేవలం ఒకటే ఒక కీపర్, అదే జాష్ ఇంగ్లిష్. ఒకవేళ ఆయన ఫామ్ కోల్పోయినా కానీ లేదా ఇంజురీ అయినా కానీ బ్యాకప్ లేదు, అప్పటికప్పుడు ఇంకో కీపర్ని తీసుకొని రావాలి వాళ్ళు. ఇప్పుడు ఆపర్చునిటీస్ గురించి మాట్లాడుకుంటే బోలెడన్ని అవకాశాలు ఉన్నాయి ఈ జట్టుకి. మనందరికీ తెలిసిన ప్లేయర్ గ్లెన్ మ్యాక్స్వెల్. ఐపీఎల్లో ఎలాంటి పర్ఫార్మెన్స్ చేయకపోయినా కానీ గ్లెన్ మ్యాక్స్వెల్కి కోట్లు కోట్లు పెట్టి కొంటారు. కానీ ఈసారి గ్లెన్ మ్యాక్స్వెల్ ఐపీఎల్ నుంచి తప్పుకున్నాడు. అండ్ గ్లెన్ మ్యాక్స్వెల్కి ఇదే చివరి వరల్డ్ కప్ కావచ్చు. కాబట్టి బిగ్ షో గ్లెన్ మ్యాక్స్వెల్ ఖచ్చితంగా తనదైన ముద్ర వేయాలని చూస్తున్నాడు. మనందరికీ తెలుసు ఆస్ట్రేలియా జట్టుకు గ్లెన్ మ్యాక్స్వెల్ ఒక అత్యుత్తమ ప్లేయర్. ఓడిఐ వరల్డ్ కప్ హిస్టరీలోనే ఒక అత్యుత్తమ ఇన్నింగ్స్ ఆడాడు గ్లెన్ మ్యాక్స్వెల్. మనందరికీ తెలుసు కదా, ఒంటి కాలు పైన నిలబడి రెండు వందల పరుగులు చేసి టీంను గెలిపించాడు ఆఫ్ఘనిస్తాన్ మీద. అది ఒక అద్భుతమైన ప్రదర్శన చెప్పుకోవాలి. ఇక్కడ గ్లెన్ మ్యాక్స్వెల్ అని అనుకుంటే వీళ్ళ దగ్గర మాత్రం ఇంకొక ప్లేయర్ కూడా ఉన్నారు, అతనే Marcus Stoinis. Marcus Stoinis the Hulk. ఖచ్చితంగా అతను కూడా మంచి ప్రదర్శన చేస్తాడు. ఎందుకంటే ఇండియాలో అతనికి బోలెడంత ఎక్స్పీరియన్స్ ఉంది అతనికి ఐపీఎల్ ద్వారా. ఆస్ట్రేలియా జట్టు గత వరల్డ్ కప్లో సెమీఫైనల్కు కూడా క్వాలిఫై కాలేదు. ఎందుకంటే ఇండియాతో మ్యాచ్ ఓడిపోయింది ఆస్ట్రేలియా, అండ్ ఆల్సో ఆఫ్ఘనిస్తాన్తో కూడా మ్యాచ్ ఓడిపోవడం వల్ల వాళ్ళు సెమీఫైనల్కి క్వాలిఫై కాలేదు. సాధారణంగా ఆస్ట్రేలియాతో ఇలా జరగదు. గతసారి ఇలా జరిగింది కాబట్టి ఖచ్చితంగా వారు ఇంకా కసితో ఆడుతారు ఈసారి వరల్డ్ కప్లో. వీళ్ళ మెయిన్ స్ట్రాటజీ ఏంటంటే బ్యాటింగ్లో స్ట్రాటజీ చాలా సింపుల్. అక్కడ ఒకటే ఒక యాంకర్ రోల్ ఉన్నాడు, అదే జాష్ ఇంగ్లీష్. మిగతా అందరూ చూస్తే మాత్రం చాలా గట్టిగా స్ట్రైక్ చేసే బ్యాట్స్మెన్స్. ప్రతి ఒక్కరు ఫోర్లు సిక్స్లు కొట్టగల సమర్థులు. అండ్ మిడిల్ ఓవర్స్లో యాడమ్ జాంపాని రంగంలోకి దించుతారు. అండ్ చివర్లో నాథన్ ఎలిస్ మరియు హేజిల్వుడ్లతో కొన్ని ఓవర్లు వేయిస్తారని అనుకుంటున్నాను నేను. వీరు స్పిన్ని ఎలా ఆడుతారనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఎందుకంటే ఇండియా అండ్ శ్రీలంకలో మనందరికీ తెలిసిన విషయమే, స్పిన్కి అనుకూలంగా ఉంటాయి పిచెస్. అండ్ ఈ స్పిన్కి అనుకూలంగా ఉన్న పిచెస్ పైన వీళ్ళు ఎలా ఆడుతారన్నది ఆసక్తికరం.
కాబట్టి సూపర్ ఎయిట్స్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్లో మన బౌలర్లు వరుణ్ చక్రవర్తి అండ్ కుల్దీప్ యాదవ్లు ఉంటారు. వీళ్ళ నుంచి చాలా మంచి థ్రెట్ ఉంది వాళ్ళకి. అక్కడ ప్రెషర్ సిచ్యువేషన్లో ఎలా ఆడుతారన్నది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు వీరి ప్లేయింగ్ లెవెన్ని చూసుకుంటే మాత్రం Mitchell Marsh captain and Travis Head opener, Josh Inglis number త్రీలో వస్తాడు, Cameron Green number four, Marcus Stoinis, Glenn Maxwell number five and six, and ఆ తర్వాత పవర్ హిట్టర్ అయిన టిమ్ డేవిడ్ ఉన్నాడు. చూడండి మీరే, అద్భుతమైన బ్యాటింగ్ లైనప్ ఉంది వీళ్ళకి. ఆ తర్వాత నెంబర్ ఎయిట్లో ప్యాట్ కమిన్స్ వస్తాడు. నైన్, టెన్ మరియు లెవెన్ స్థానాల్లో ముగ్గురు ప్రాపర్ బౌలర్స్ని ఆడిపిస్తారు. అందులో నేనైతే నాథన్ ఎలిస్ని ఉంచుకుంటాను, ఎందుకంటే ప్రాపర్గా బౌలింగ్ చేసే అతడు కావాలి డెత్ ఓవర్స్లో. And Josh Hazlewood and Adam Zampa ఆడతారు. నెంబర్ ఎయిట్ వరకు బ్యాటింగ్ డెప్త్ ఉంది. చాలా విధ్వంసకరమైన బ్యాటర్స్ కూడా ఉన్నారు. అండ్ చాలామంది ఎక్స్ ఫ్యాక్టర్ ప్లేయర్స్ కూడా ఉన్నారు ఈ జట్టులో చూస్తే. వీళ్ళు మాత్రం ఖచ్చితంగా ఫైనల్ ఆడుతారని నాకు అనిపిస్తుంది. And India versus Australia T twenty World Cup final అహ్మదాబాద్లో జరగబోతుందని నాకు అనిపిస్తుంది. ఆ మ్యాచ్లో కసితీరా ఆస్ట్రేలియా జట్టును మన టీమిండియా ప్లేయర్స్ ఓడించాలని నాకుంది. అండ్ నేనైతే దేవుణ్ణి అదే ప్రార్థిస్తున్నాను, ఖచ్చితంగా టీమిండియా ఆస్ట్రేలియాని ఓడించి two thousand twenty three O D I World కప్లో జరిగిన చేదు అనుభవాలని అందరినీ మర్చిపోయేలా చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మీ అమూల్యమైన ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you guys for watching. See you in the next video.